చిన్న పిల్లలతోటి మహాదేవుడికి అభిషేకం చేపిస్తారండి. విభూతితోటి మరియు లీలతోటి స్వామివారికి అభిషేకం చాలా విశేషంగా ఘనంగా చేపిస్తారు. ఈ దేవాలయం ప్రత్యేకతనే ఇది అండి. మీ ఇంట్లో గనక చిన్న పిల్లలుంటే మీరు గనక శివాలయానికి గనక వెళ్ళాలనుకుంటే నేను తప్పకుండా మీకు ఈ దేవాలయాన్ని ప్రిఫర్ చేస్తానండి. ఇది చాలా విశిష్టమైన దేవాలయం అండి, చాలా ప్రత్యేకమైన దేవాలయం. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, మన Secunderabad లోనే ఉండి ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ప్రతి ఒక్కరికి తెలుసండి. ఈ టెంపుల్ ఆపోజిటే మీరు చూస్తున్నారు కదా, ఒక చిన్న గదిలకు ఉంటుంది. దీనిలో శివాలయం ఉంటుందండి. చాలా విశేషంగా, చాలా పవిత్రంగా నిత్యం భక్తులతోటి శివుడు ఎప్పుడు అభిషేకం చేయించుకుంటాడు. ముఖ్యంగా చిన్నపిల్లలతోటి. ఏ చిన్నపిల్లలైతే ఇక్కడ అభిషేకం చేస్తారో తప్పకుండా వాళ్ళ జీవితంలో బుద్ధి, జ్ఞానం, సంస్కారం ప్రతి ఒక్కటి స్వామివారు ప్రసాదిస్తారు. చాలా మంది అమ్మవారి ఆలయానికి వస్తారు, కానీ ఇక్కడ దేవాది దేవుడు మహాదేవుడు ఆలయానికి చాలా మంది రాదండి. దాదాపు 99 మంది గనక అమ్మవారి ఆలయానికి వెళ్తే ఒక్క పర్సన్ కూడా సరిగా ఈ ఆలయానికి రాదు. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే, చిన్న గదిలో ఉన్న మీరు చుట్టుముట్టు ఎటు చూసినా మీకు కనిపిస్తున్నాయి కదండి మనకి జ్యోతిర్లింగాలు. ప్రతి ఒక్క జ్యోతిర్లింగం అనేది మీకు ఇక్కడ ఆలయం చుట్టుముట్టు కంప్లీట్గా ఉంటుందండి. మీరు ఇక్కడ శివాలయానికి వచ్చి అభిషేకం చేస్తే మీరు ప్రతి ఒక్క జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నట్టు, ప్రతి ఒక్క జ్యోతిర్లింగానికి అభిషేకం చేసినంత విశేషమని చెప్తున్నారు ఇక్కడ పూజారి గారు. సోమనాథ్ జ్యోతిర్లింగ, మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగ, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగ, మల్లికార్జున జ్యోతిర్లింగ, వైద్యనాథ్ జ్యోతిర్లింగ, కేదారేశ్వర జ్యోతిర్లింగ, నాగేశ్వర్ జ్యోతిర్లింగ, త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ, భీమశంకర్ జ్యోతిర్లింగ, రామేశ్వర్ జ్యోతిర్లింగ, గిష్ణేశ్వర్ జ్యోతిర్లింగ, కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగ, ప్రతి ఒక్క 12 జ్యోతిర్లింగాలకి దర్శించుకున్నంత మహాభాగ్యం కలుగుతుంది ఈ దేవాలయంలో మనం గనక అభిషేకం చేస్తే. ఎవ్వరికి చెప్పకుండా, ఎవ్వరికి తెలియకుండా మీరు గనక పొద్దున లేచి వచ్చి ఇక్కడ మహాదేవుడి పైన మీరు అభిషేకం చేస్తే, రాగి చెంబుతోటి నీళ్లు గనక స్వామివారికి పోస్తే మీకు ఎటువంటి అప్పు బాధలున్నా అవన్నీ తొలగిపోతాయని చెప్పేసి ఆలయ విశేషాలని చెప్పారు పూజారి గారు. తప్పకుండా మీరు గనక Secunderabad లో ఉంటే ఈ దేవాలయానికి విచ్చేయండి ఒక్కసారైనా మీ జీవిత కాలంలో. శివాలయం నుంచి మనకు మెట్ల మార్గం లేదా బయట నుంచి ఉజ్జయిని మహాకాళి దేవాలయం బయట మనకి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం కనిపిస్తుంది. ఆపోజిటే లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుంటే మీకు ఎటువంటి కష్టాలున్నా, ఎటువంటి దరిద్రం ఉన్నా అవన్నీ వెళ్ళిపోతాయండి. ఒక్కసారి మనం ఆలయం లోపలికి ఎంటర్ కాగానే మనకి ఫస్ట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, హనుమంతుల వారు దర్శిస్తారండి. ఇక్కడ హనుమంతుల వారికి తమలపాకులతోటి ప్రత్యేకంగా మాల వేస్తారండి. అలాగనే ఇక్కడ హనుమంతుల వారికి మీరు ప్రతి మంగళవారం కానీ ప్రతి శనివారం కానీ ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు రావాలి. దీని ఆపోజిట్ స్వామివారి ఆపోజిట్ మనకు లక్ష్మీ నరసింహ స్వామి వారు కనిపిస్తారు. మీరు చూస్తున్నారుగా తాంబేలు మీద రోజా పువ్వులు వేశారు. ఇక్కడ పూజారి గారికి పర్మిషన్ వస్తే ఒక 10 సెకండ్లు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. నేను స్లో మోషన్ లో అయితే వీడియో మీకు పెడుతున్నాను, చూడండి. ఈ దేవాలయంలో ఇంతవరకు ఎవరికి వీడియో తీసే భాగ్యం అయితే దొరకలేదు. నేను రిక్వెస్ట్ చేస్తే ఫస్ట్ టైం మీకు ఇస్తున్నాను. నాకు 30 సెకండ్స్ కన్నా ఎక్కువ తీసుకోకంటే చూస్తున్నాను. దయచేసి స్వామివారిని రెండు చేతులు జోడించి నమస్కరించండి. ఈ దేవాలయం చుట్టుముట్టు మనకు చూస్తేనే అర్థమవుతుంది, దాదాపు ఈ దేవాలయానికి 200 నుంచి 500 సంవత్సరాల చరిత్ర అయితే ఉంటదని చెప్పేసి. ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఆపోజిటే ఈ దేవాలయం ఉంటుందండి. ఉజ్జయిని మహంకాళి దర్శనానికి కొన్ని వేల మంది, సంవత్సరానికి కొన్ని లక్షల మంది అయితే వెళ్తారు. కాకపోతే ఆపోజిటే మనకి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం మరియు మహాదేవుడి ఆలయం ఉంటుంది. అక్కడ మాత్రం ఎవరు రావడం లేదు. దయచేసి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మహాదేవుడు మరియు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం తీసుకోవాలని కోరుతున్నాను. నేను మా ఇంటి నుంచి కోటి, కోటి నుంచి Secunderabad వెళ్ళాను. మనకి Secunderabad నుంచి ఆల్ఫా హోటల్ దగ్గర 8A buses కానీ 5 నెంబర్ బస్సెస్ ఉంటాయి. అవి ఎక్కితే బాటా బస్ స్టాప్ దగ్గర దిగుతాము. మీరు చూస్తున్నారు కదా, ఇదే Secunderabad బస్ స్టాప్ అండి. దీన్ని 1 నంబర్ బస్ స్టాప్ కూడా అంటారు. ఇక్కడ 1 or 2 buses, 1 number buses కానీ వస్తాయి ఇక్కడ. దీని నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్తే మనకి వినాయకుని దేవాలయం వస్తుంది. ఇంకా కొంచెం ముందుకు కనుక మనం వెళ్తే మనకి ఆల్ఫా హోటల్ అంటే రైల్వే స్టేషన్ ఎదురుగానే ఒక ఆల్ఫా హోటల్ ఉంటుంది. అక్కడ మనకి బస్ స్టాప్ అంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బస్ స్టాప్ కనిపిస్తుంది. ఇక్కడ 8 నంబర్ 5 నంబర్ బస్సెస్ ఉంటాయి. ఇక్కడ మనం 10 రూపీస్ గనక ఇచ్చామనుకో బాటా బస్ స్టాప్ దగ్గర దిగాల్సి ఉంటుందండి. Secunderabad లో 5 నంబర్ కానీ 8 నంబర్ కానీ బస్ ఎక్కితే బాటా బస్ స్టాప్ దగ్గర దింపుతారు. దిగిన తర్వాత కొంచెం ముందుకు వస్తే మనకు అమ్మవారి కమాన్ కనిపిస్తుందండి, ఉజ్జయిని మహంకాళి దేవి ఆలయం. ఈ దేవాలయానికి స్ట్రైట్ గా వెళ్తే మనకు ఆలయం వస్తుంది. ఎవరు అడిగినా చెప్తారు. అక్కడే మనకి అమ్మవారి ఆలయం ఆపోజిటే మహాదేవుడు మరియు నరసింహస్వామి ఆలయం ఉంటుంది. Thank you for watching the video. దయచేసి ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి.